నీవు నేను నమ్మినటువంటి యేసుక్రీస్తు వారికి అన్యాయపు తీర్పు అంటే ఏంటో తెలుసు. దేవుడే ఆయనకు వ్యాధి కలుగు చేశాను, అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. అక్రమము చేయు వారిలో ఆయన ఎంచబడెను, అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసిన. అక్రమకారుడుగా ఎంచబడ్డం ఏంటో ఆయన తెలుసు. ఆయన మీద నిందలు మోపబడ్డాయి, ఈయన అక్రమకారుడు అని. ఆయన ఏమనలేదు, నోరు మూసి కూర్చున్నాడు. యేసుక్రీస్తుకి మనకి తేడా ఏంటంటే మనము బిగించిన పిడికిలు మంది, ఆయనది చాచినటువంటి పిడికిలి. యేసుక్రీస్తు వారికి శిలువ పైన అనుభవమే కాదు, నేను చెప్పేది ఏంటంటే పరలోకములో అపరంజిని పోలినటువంటి ఆ పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజిని పోలినటువంటి పాదములు తీర్పు తీర్చేటువంటి ఆ పాదాల్లో గాయాలున్నాయి. నిన్ను క్రమశిక్షణలో పెట్టడానికి కేవలం త్రొక్కేయడమే కాదు, నీ పెయిన్, నీ ఎమోషనల్ టర్మాయిల్ కూడా, నువ్వు ఎలాంటి ఎమోషనల్ టర్మాయిల్, నీ యొక్క మానసిక భావోద్వేగాల్లో ఆ స్ట్రగుల్ గుండా నువ్వు వెళ్తున్నప్పుడు యేసు స్వామికి తెలుసు. ఆయన మకమకలాడుచున్నటువంటి జనపనారవతిని ఆర్పేటువంటి కఠినుడు కాదు, ఆయన కఠినుడు కాదు. నీ స్ట్రగుల్ ఆయన తెలుసు. ఆయన నీ తృణీకారాన్ని, నిన్ను ప్రజలు ట్రీట్ చేస్తున్నటువంటి విధానాన్ని, నువ్వు అనుభవిస్తున్నటువంటి అన్యాయాన్ని ఆయన అనుభవించడం మాత్రం కాదు, నిన్ను కూడా స్ట్రెంథన్ చేస్తాడు, నిన్ను కూడా బలపరుస్తాడు. మౌనముగా బాధను భరించడం అంటే ఏంటో ఆయన నేర్పిస్తాడు. ఒకానొక దినాన మన కంటి ప్రతి బాష్ప బిందువును యేసుస్వామి తుడుస్తాడు. మనం ఏంటంటే వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి. నిన్ను అర్థం చేసుకోగలిగినటువంటి ప్రభు పరలోకమందు ఉన్నాడు. ఆయన వధించబడినటువంటి గొర్రెపిల్ల, గర్జించేటువంటి సింహం.